హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను వచ్చేసా. ఆ, ఇవాళ గబగబా ఒక విషయం మాట్లాడేసుకున్నాం. చాలా సందర్భాల్లో ఇంట్లోనో బయటో ఎక్కడో చోట ఆఫీస్ స్పేస్లోనో ఎక్కడో మనము ఆ, మనము రైటు, మేం చేసింది కరెక్టు అని ప్రూవ్ చేయాలని చూస్తుంటామండి. అంటే చెప్పాలనుకుంటా ఉంటాం, ఆ విషయాన్ని చెప్పాలనుకుంటా ఉంటాం, ఆ ఆ విషయం మీద మాట్లాడుతూ ఉంటాం, లోపల లోపల మనసులో మద మదన పడతా ఉంటాం. అంత అవసరం లేదండి. నువ్వు కరెక్టే కదా, కరెక్ట్ అంతే, నీకు తెలుసు కదా అంతే. ఆ మీకు అలవైకుంఠపురం సినిమాలో చిన్న బిట్, ఆ హీరోయిన్ కొట్టింది కొట్టలేదు, ఆమె ఏది చెప్తే అదే కరెక్ట్ అంటాడు అల్లు అర్జున్ రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన డిఎస్పీనో ఏదో సంథింగ్ ఎస్పీ. కొట్టలేదు అయితే it's over అంటాడు. నీకు తెలుసు నువ్వు తప్పు చేయలేదు, నువ్వు ఎవరిని బాధపడలేదు, it's over, అది ప్రూవ్ చేయకు అంతే కదా. దానికి దేవుడా కింద పడి మీద పడి ఆలోచించి టెన్షన్ పడి అంతా అవసరం లేదు. మీకు అర్థమైంది, అర్థమైంది కదా. టైం లేదు, చాలా చిన్న జీవితం, దాన్ని ఊరికినే ఇట్లాంటి విషయాల్లో టైం వేస్ట్ చెయ్యకండి.